హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. పాస్తా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో నా స్టైల్లో చూపించేస్తాను. పాస్తాని పలు విధాలుగా వండుతారు, రకరకాలుగా వండుతారు. ఇంకా చెప్పాలి అంటే పాస్తా గోంగూర, పాస్తా పాస్తా చిప్స్గా చాలా రకాలు ఉన్నాయని ముందు ముందు చేసి చూపిస్తాను. ముందుగా స్టైల్లో రుచికరమైన పాస్తా కూర ఎలా తయారు చేస్తారో చూపించేస్తా. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ పాస్తా తీసుకోండి, రెండు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, అంతే అండి. కొత్తిమీర ఉండాలి, బాగుంటుంది. ముందుగానే ఒక గ్లాస్ పాస్తా తీసుకున్నాం కదండి, దానికి సరిపడగా వాటర్ని పొయ్యి మీద పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా బాయిల్ చేసుకోండి. పాస్తా అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉడికిపించుకోవాలి. ఆ ఉడికిన వెంటనే మనం ఏం చేయాలి అంటే పాస్తాలోని వాటర్ అంతా తీసేయాలి. చూసారు కదా, పాస్తా అనేది ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది ఆయిల్ వేయడం వల్ల. ఈ టైంలోనే పాస్తా ఉడికిపోయిన వెంటనే దాన్ని స్ట్రైన్ చేసుకోవాలండి. వాటర్ అంతాను డ్రైన్ డ్రైన్ చేసుకుని అందులోనే చన్నీళ్ళు వేసుకోవాలండి. వెంటనే చల్ల వాటర్ వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే పాస్తా ఒకదానికొకటి ఇంకా అంటుకోకుండా సపరేట్గా ఉంటుందండి. మనం వండుకున్నప్పుడు కూడా అది గుజ్జుగా అయిపోదు, అంటే విరిగిపోవడం కానీ పేస్ట్లో అయిపోవడం కానీ ఉండదు. పాస్తా పాస్తా లాగా ఉంటుందండి. ఆ తర్వాత ఒక బాండి పెట్టుకుని two spoons three spoons oil వేసుకుని మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చిని వేసుకుని, ఉప్పు పసుపు వేసుకుని బాగా దోరగా ఫ్రై చేసుకోండి. ఈ టైంలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. మన ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే మనం మిగిలిన ప్రాసెస్ చేయాలి, లేకపోతే బాగోదండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోండి. ఇప్పుడే టమాటాలు కూడా వేసుకొని బాగా కుక్ చేసుకోవాలండి. టమాటా కూడా బాగా గుజ్జులాగా అయిపోవాలి. టమాటా అనేది మొత్తం కనిపించకూడదు మనకి. టమాటా అది కూడా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. అప్పుడు ఈ టైంలో ఏం చేయాలంటే కొంచెం కారం వేసుకోండి. మనం ఎంత రుచిగా తింటామో అంత సరిపడగా కారం వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత టూ మినిట్స్కి కొంచెం వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ముందుగా కుక్ చేసుకోండి. అంటే బాగా ఉడకపెట్టేసుకోండి. ఉడకపెట్టుకున్న తర్వాత ఉడికించుకున్న పాస్తాలు ఉన్నాయి కదండి, పక్కన పెట్టుకున్నాం కదండి. కొంచెం ఉల్లిపాయ గ్రేవీ అంతా ఉడకాలి, బాగా ఉడకాలి. లాస్ట్లో కొంచెం వాటర్ ఉంది అనగానే మనం ఏం చేయాలి అంటే మన పాస్తా ఉడకపెట్టుకుని చల్లార్చుకున్న పాస్తా ఉంది కదండి, ఇందులో వేసుకుని తిప్పుకోవాలండి. ఓ పేస్ట్లో పదే పదే తిప్పేయకూడదు. ఒక టూ త్రీ టైమ్స్ తిప్పేసి మూత పెట్టుకుని ఉడకపిచ్చేసుకోవాలండి. ఎంతో రుచికరమైన పాస్తా కర్రీ రెడీ అండి. ఇలా వండుకుంటే మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ వీడియోలో మీకు పాస్తా గోంగూర చూపిస్తాను సింపుల్గా. ఈ కూర అంతా అయిపోయినాక సర్వ్ చేసుకోవడం అండి. ఎంతో టేస్టీగా ఉండే పాస్తా కర్రీ లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకోవడం అండి. రుచికరమైన పాస్తా రెడీ అండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. అన్నీ ట్రై చేయమంటున్నాను అని అనుకోకండి, ట్రై చేస్తేనే నేను ఎలా వండేది అనేది మీకు తెలిసిద్ది. నా స్టైల్లో ఏదైనా సింపుల్గా వండడానికే ట్రై చేస్తాను మ్యాక్సిమము. మీరు ఇప్పుడు దాకా చూసే ఉంటారు. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా బెల్ ట్యాప్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఎంతకా ఎంతో రుచికరమైన పాస్తా కర్రీని వండుకుని ఎంజాయ్ చేయండి. Thank you. ఇంకా బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. పిల్లలకైతే ఎర్లీ మార్నింగ్ బాక్స్ బాక్స్లో పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు ఈ పాస్తా అనేది. అందువల్ల వాళ్ళకి సింపుల్గా అయిపోతుంది ఈ పాస్తా వండి పెట్టండి. Please subscribe.